హలో అండి అందరికీ, welcome to my channel all rounder Ammu. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ ఐటెం చేసి చూపిస్తానండి. అదే కాసరకాయ ఫ్రై అండి. వీటిని చిన్న కాకరకాయలని కూడా అంటారు. ఈ ఫ్రై చేదు లేకుండా ఎలా చేసుకోవాలనో చూసేద్దాం రండి.
మనం తెచ్చుకున్న కాసరకాయలన్నింటినీ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒలుచుకోవాలండి. ఈ తొడిమెలను అటు ఇటు కొంచెంగా తుంపుకొని పక్కనుంచుకోవాలి.
ఇప్పుడు మనం ఒలుచుకున్న కాసరకాయలన్నింటినీ నీటుగా కడుక్కోవాలి. చూడండి, మట్టి అంతా పోయేలాగా కడుక్కోండి.
ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కాసరకాయలన్నింటినీ ఒక పొడి బట్ట మీద వేసుకొని తేమ పోయేంత వరకు తుడుచుకోండి. ఇలా చేయడం ఎందుకంటే ఫ్రై బాగా కరకరలాడుతూ ఉంటుంది. తేమ ఉంటే కొంచెం మెత్తగా అవుతుంది కాబట్టి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాసరకాయలన్నింటినీ వేసుకొని మొత్తం అంతా నూనె పట్టేలాగా కలుపుకోవాలి. 5 మినిట్స్ వేగనివ్వండి. అది వేగేలోపు మనము ఎల్లిపాయ కారం రెడీ చేసుకుందామండి. చూడండి, ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో 1 స్పూన్ కారము, 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి అండి, ఒక 10 ఎల్లుల్లి రెబ్బలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మొత్తం మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోండి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకో 5 మినిట్స్ మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఫ్రై అయి ఉంటుందండి. ఇప్పుడు మనము తయారు చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారంని ఇందులో వేసుకుందాము.
ఎల్లిపాయ కారం వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి మార్చుకొని అది మాడిపోకుండా ఒక 2 నిమిషాల సేపు ఇలా ఫ్రై అవ్వనివ్వండి. కారం అంతా పచ్చివాసన పోయేలాగా. తర్వాత స్టవ్ ఆపేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైనటువంటి కాసరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఈ ఫ్రై కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీ ఎందులోకైనా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది.
మా బాబుకి ఈ ఫ్రై చాలా ఇష్టం అండి. చూడండి ఎలా తింటున్నాడో, వాడి మాటల్లోనే వినండి.
Super.
Thank you for watching. Please like, share, subscribe my channel.